Priyanka Gandhi madam Priyanka Gandhi madam Rahul Gandhi ఎక్కడ వేరు? నేను వయనాడు, ఎందుకంటే జరిగింది అక్కడ వయనాడు ఘోరం. ఇది మాటలకు అందని విషాదం. నాన్న చనిపోయినప్పుడు చనిపోయినప్పుడంతా బాధ ఇప్పుడు కలుగుతుందని రాహుల్ గాంధీ అంటున్నాడు. ఎందుకంటే చాలామంది కనీసం రెండు వందల యాభై మంది దాకా చనిపోయినట్టున్నారు, ఇంకా ఇంకా చాలామంది చనిపోయారు. వయనాడు బాధితులకు అండగా ఉంటాం, ఇక్కడ ప్రజల కష్టాన్ని దేశం మొత్తం చూస్తున్నది, అనాథ పిల్లలను ఆదుకుంటాం ప్రియాంక గాంధీ అంటుంది. వయనాడులో చురల్ మలన్ను సందర్శించిన కాంగ్రెస్ నేతలు. ఎందుకంటే చాలా కుటుంబాల కుంభల కుటుంబాల కుటుంబాల ఆగమైంది ఈ ఆ పరిస్థితి. ఎందుకంటే వాతావరణ పరిస్థితి ఆడ కేరళ జరిగిన కొండ చర్యలు విరిగిపడి వర్షాలు పడి అంత ఆగమాగం. మరో నాలుగు మెడికల్ కాలేజీలకు పర్మిషన్, ఒక్కో కాలేజీకి యాభై ఎంబీబీఎస్ సీట్లు, మరో నాలుగు కాలేజీలకు ఆగిన పర్మిషన్లు, భవనాల లీజ్ సరిగా లేదన్న ఎన్ఎంసి అప్పీల్కు మరో ఛాన్స్, హెల్త్ హెచ్ఓడి పోస్టులకు కేబినెట్ ఆమోదం. నెక్స్ట్ దిశ పేపర్ చూద్దాం. రైఫిల్ షూట్ ఓకే అయింది. నిఫ్టీ ఇరవై ఐదు వేలు చరిత్రలో తొలిసారిగా చరిత్రలో తొలిసారిగా ఎనభై రెండు వేల మార్కును తాకిన సెన్సెక్స్ స్టాక్ మార్కెట్లో సరికొత్త రికార్డులు. ఇరవై నాలుగు ట్రేడింగ్ సెషన్లో నిఫ్టీ వెయ్యి పాయింట్లు పెరిగింది, ఇరవై ఐదు వేలు కాడ వచ్చేసింది నిఫ్టీ. బా యాభై మీటర్ల త్రీ పొజిషన్ స్వప్నిల్ కుసాలేకు కాంస్య పథకం. పారిస్ ఒలింపిక్లో భారత్ మూడో స్థానం, మూడో పథకం. విశ్ ఒకే విశ్వ క్రీడల్లో షూటింగ్లో మూడు మెడల్స్ రావడం ఇదేసారి. ఈ మూడు కూడా ఒకే దాంట్లో వచ్చినాయి, మూడు కాంస్యాలే వచ్చినాయి. సంతోషం. మేమే మొదలు అమలు చేస్తాం, అవసరమైతే ఆర్డినెన్స్ తీసుకొస్తాం ఎస్సీ వర్గీకరణ కోసం సీఎం రేవంత్ రెడ్డి అంటాడు. ఎస్సీ వర్గీకరణ చేస్తున్నా సంతోషం చేయాలి. మాదిగలకు ఏడు శాతం, మాలకు ఆరు శాతం, ఏడి గ్రూపులకు ఒక శాతం, పదిహేను శాతం రిజర్వేషన్ లెక్కలపై రానున్న స్పష్టత. ముప్పై ఏళ్లుగా అలుపెరిగిన పోరాటం, కోర్టు తీర్పు మాదిగ మాదిగ ఉద్యమకారులకు అంకితం మందకృష్ణ మాదిగ అంటున్నారు. వర్గీకరణ పోరాటం సుదీర్ఘమైంది. రెండు వేల పద్నాలుగులోనే అసెంబ్లీలో తీర్మానించి కాపీని ప్రధానికి అందజేస్తామని మాజీ మంత్రి హరీష్ రావు అంటుండు. అంటే మాదిగలకి ఏడు శాతం, మాలకు ఆరు శాతం వస్తుంటే ఇంకెక్కువ వస్తుంది మాదిగలకి. ఎందుకంటే నేను అంటుండు కదా మన మందకృష్ణ మాదిగన సుమారు పదకొండు పన్నెండు శాతం దాకా వస్తుండు. కానీ వాళ్ళ జనాభా ప్రాతిపదికన ఒకటి వస్తుంది, అది సంతోషపడవలసిన విషయం. ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు ఆమోదం, సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పు, ఆరు ఇష్టు ఒకటి మెజారిటీతో తప్పనిసరి అన్నదాన్ని ధర్మాసనం. దీన్ని ఇంప్లిమెంటేషన్ చేసే విధానం ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఈ కోర్టుకు ఎవరు పోకుండా చూసుకోవాలి. నాన్న చనిపోయినప్పుడు ఎంత బాధపడ్డానో ఇప్పుడు అంతా బాధపడుతున్నా. వయనాడు ఘటనపై యావత్ దేశం ఆవేదన చెందుతుంది. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ విషాదాన్ని మాటలు చెప్పలేం ప్రియాంక గాంధీ. చురమలలో కాంగ్రెస్ అగ్రనేత పర్యటన, బాధిత కుటుంబాలకు పరామర్శ.
ఎంత? రెండు వందల తొంభై ఐదు మంది చనిపోయారు. రెండు వందల నలభై నాలుగు రెండు మృతులు రెండు వందల తొంభై ఐదు, రెండు వందల నలభై మంది ఆచూకీ గల్లంతు. వయనాడులో కొనసాగుతున్న సహాయక చర్యలు. ఢిల్లీలో భారీ వర్షాలు, జలమయమైన రోడ్డు, ఆరెంజ్ అలర్ట్. కాలువలో జారిపడిన మహిళ, ఆమెకు కుమారుడు మృతి, మరో ఇద్దరి గాయాలు. బాగా ఘోరంగా జరిగింది కొండ చర్యలు. కొండ చర్యలు విరిగిపడి ఆస్తులను కోల్పోయిన కేరళలోని వయనాడ్ వాసులను కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ గురువారం పరామర్శించారు. నిమ్స్ విమ్స్లో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారితో మాట్లాడడం, మెరుగైన వైద్యం అందించాలని డాక్టర్లు సూచించాడు. అనంతరం రాహుల్ గాంధీ మాట్లాడుతూ, మా నాన్న చనిపోయినప్పుడు ఎంత బాధ అనుభవించానో ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఏర్పడదు అని అంటుండు, బాధపడదు చాలా. ఎందుకంటే వాళ్ళకు వాళ్ళకు ఆర్థికంగా ఇతోధికంగా గవర్నమెంట్ కూడా తోడ్పడాలి.